మున్సిపాలిటీల పరిధిలో ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ బొమ్మరబోయిన కేశవులు, ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాసరాజు అన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయాలని కోరారు. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో సమాచార హక్కు పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో ఓటరు చైతన్య ర్యాలీ నిర్వహించారు. నల్గొండ పట్టణ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నుండి ప్రారంభమైన ర్యాలీ పెద్ద గడియారం చౌరస్తా వరకు సాగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓటు హక్కు ఉన్నవారు తమకు నచ్చిన అభ్యర్థులకు ఓటు వేయాలని, ఎవరు నచ్చని పక్షంలో నోటాకు వేయాలని, కానీ ఓటు వేయకుండా దానిని వృధా చేయవద్దని కోరారు. అభివృద్ధి చేసేవారినే ప్రజలు ఎంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జలసాధన సమితి జాతీయ అధ్యక్షుడు దుశ్చర్ల సత్యనారాయణ, కోట్ల రామలింగయ్య, పుష్పలత, చైతన్య, సుధా, నర్సింగ్ కోటయ్య, అంకుష్, రాజారాం, నోముల శంకర్ యాదవ్, క్రాంతి, యాదగిరి గౌడ్, చెర్లపల్లి అశోక్, పరమేష్, కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
సమాచార హక్కు పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో ఉమెన్స్ కళాశాల సంయుక్తంగా ఇలా మున్సిపల్లో జరిగే ఓటర్ల అవగాహన ర్యాలీతో భాగంగా ఇవాళ మనం ఉమెన్స్ డిగ్రీ కాలేజ్, మహిళా డిగ్రీ కాలేజ్ నుంచి మరి క్లాక్ టవర్ సెంటర్ వరకు విద్యార్థుల చేత ర్యాలీగా వచ్చి ఇక్కడ ప్రతిజ్ఞ చేయబోతున్నాం. అందుకే ఇవాళ భారతదేశం అనేది ఒక ప్రజాస్వామిక దేశం. ప్రజాస్వామిక దేశంలో మరి భారత రాజ్యాంగం కల్పించింది ఓటు హక్కు. ఓటు అనేది చాలా విలువైనది, వజ్రాయుధం లాంటిది. ఓటు అనేది ఒక శక్తివంతం లాగా పనిచేస్తుంది కాబట్టి మనందరం కూడా ఈ మున్సిపల్ కార్పొరేషన్లో, మున్సిపాలిటీలలో యువత, మహిళల ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అందరూ ఉత్సాహంగా ఎన్నికల్లో పాల్గొని, ఓటింగ్లో పాల్గొని ఓటర్ల శాతం పెంపొందించాలని కూడా కోరుతా ఉన్నాం. ఇవాళ తెలంగాణ ఎలక్షన్ కమిషనర్ వాళ్ళు కూడా అన్ని ఏర్పాట్లు ఇటు ప్రభుత్వ అధికారులు, పోలీసు అధికారుల సమన్వయంతోనే ఇవాళ అన్ని ఏర్పాట్లు కర్తవ్యము వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, మహిళలు కావచ్చు, ప్రత్యేక ఏర్పాట్లు చేసి ఎలక్షన్ కమిషనర్ వాళ్ళు అన్ని ఏర్పాట్లు సమర్థంగా నిర్వహిస్తున్నారు. అందుకు మనందరం కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతూ మన కర్తవ్యంగా మనం ఓటు హక్కు వినియోగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా, లోను పడకుండా, ఎందుకంటే డబ్బు, బరిలో ఉన్న అభ్యర్థులు డబ్బు, మద్యం, ఇతరత్ర వస్తువులన్నీ కూడా ప్రలోభాలను చేసి ఓటులను ఇబ్బంది పెట్టే పనులు చేస్తూ ఉన్నారు. అది ఎక్కడైనా జరిగితే నేరం, అది తప్పు, సరైనది కాదు. కాబట్టి మనం మన విద్యార్థులం, మనం చదువుకున్న వాళ్ళం, మన విద్యావంతులం, మేధావులం, అందరం యువత కూడా ఇలాంటిది సరైనది కాదు. డబ్బు, మద్యాన్ని, ఇతర అన్ని కూడా మనం అందరం అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి మనందరం కూడా ఎలాంటి ప్రలోభాలను లోబడకుండా స్వచ్ఛందంగా సజావుగా ఓటు హక్కు వినియోగించుకునే విధంగా మనందరం కూడా ఓటింగ్లో పాల్గొనే విధంగా, మరి ముఖ్యంగా వృద్ధులు, మహిళలు, దివ్యాంగులు అందరూ ఓటర్ల శాతంలో పాల్గొని ఓటర్ల శాతం గత గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఉమ్మడి నల్గొండ జిల్లా చూసినట్లయితే 90% పైగా ఓటింగ్ నమోదైంది. ఈసారి మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పడింది కాబట్టి నల్గొండలో 100కు 100% మరి ఓటు హక్కు వినియోగించుకోవాలి.